హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, పెన్షనర్లందరికీ గ్రీన్ సిగ్నల్ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు అయితే ప్రకటన చేశారు. ఆ ప్రకటన ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అంతా ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. పెన్షనర్లకి శుభవార్త అండి. ఎవరైతే వికలాంగులు, తీవ్ర అనారోగ్యంతో బాధపడేవారు, రోగులు, అలాగే వీరందరికీ కూడా ఇంటి వద్దకే పెన్షన్ అందజేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందండి. ఈ మేరకు ఎన్నికల సంఘం ఖరారు చేసిన మార్గదర్శకాలను మంగళవారం ప్రభుత్వం అయితే విడుదల చేసిందండి. సో దీంతో ఉద్యోగులకు కనీస నెలవారీ పెన్షన్ మొత్తాన్ని పెంచే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మున్ముందు ఈ పెన్షన్ మొత్తాన్ని సబ్స్క్రైబర్లకు, అంటే ఈ పెన్షన్ 9,000 రూపాయల నుంచి 9,000కు కూడా ఈపీఎఫ్ పెన్షన్ని పెంచే అవకాశం అయితే కనిపిస్తుందండి. సో ఈ విధంగా కేంద్ర కార్మిక ఉపాధి కల్పన శాఖ వచ్చే నెల జరిగే సమావేశంలో కీలక నిర్ణయం అయితే తీసుకుంటుంది. ఈ సమావేశంలో ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ ఈపీఎస్ కింద 1000 రూపాయల నుంచి 9,000కు గరిష్టంగా పెంచే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి స్టాండింగ్ కమిటీ రికమెండ్ చేసిందండి. ఈ విధంగా అయితే కనీస పెన్షన్ రూపాయలు 9 రూపాయలు 9,000 రూపాయలకు పెంచితేనే ఈపీఎఫ్ 95 పెన్షనర్లకు నిజమైన బెనిఫిట్ లభిస్తుందని అయితే భావిస్తున్నారు. అదే అండి ఇవాళ వరకు ఉన్న తాజా సమాచారం. ఇక ఉద్యోగి లేదా కార్మికుడి చివరి నెల వేతనం ఆధారంగా పెన్షన్ ఖరారు చేయాలని అయితే సూచించిందండి. ఈ సూచనతో పాటుగా ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ కింద కొత్త వేతనాలు కూడా అమల్లోకి రానున్నాయి. తదితర ముఖ్యాంశాలపై అయితే ఈ విధంగా అమల్లోకి అయితే రానున్నాయండి. సో మినిమం అయితే 9,000 రూపాయల నుంచి 9,000 రూపాయల వరకు అయితే పెన్షన్ పెంచాలని అయితే ఈపీఎఫ్ కింద పెన్షన్దారులకు అయితే ఈ కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా అయితే హామీ ఇచ్చింది. Thank you for watching this video.